కావాలని
మొత్తం చేసి ఈ చేప మాట్లాడమన్నాడు వాళ్ళ అమ్మ.
డబ్బులు ఇవ్వాల్సింది మాత్రం ఉంటాయంట.
ఎట్టు పెడతారంట, అవి ఎట్టు పెడతారంట.
నేను 5 రూపాయలు 30 రూపాయలు వసూలు చేస్తారు.
ఒక నెల 15 రోజులు కింద బోర్డు ఒకటి పెట్టారు. ఈ బోర్డు పెట్టి దీంట్లో బాగుతాయా అని చెప్పారు. చెప్తే అది తర్వాత మేము 50 సంవత్సరాల పైనే ఆ పెద్దోళ్ళకు చేసుకుంటా ఉన్నారు. వాళ్ళ తర్వాత మేము వచ్చా చేసుకుంటా ఉన్నాం. మాకు ఇంతకన్నా ఎక్కడ భూమి లేదు, ఏం లేదు, ఇదే చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు వచ్చి రాజకీయ ఖర్చుల మీద ఏదో ఖాతాలు పెట్టి అది పెట్టి ఇది పెట్టి గోలగా చేసేస్తున్నారు.
చెప్పు.
అది sc మాల కులస్తుని నేను 40 సంవత్సరాల నుంచి భూములకు సాగు చేసుకుంటున్నాను. పంట మేము బయట పండించుకుంటా ఉన్నాం. దానికి ఇప్పుడు ఒక tdp నాయకుడు, మా ఊళ్ళో tdp నాయకుడు ఒకడు వచ్చి, వాడి పేరు కోటిసరావు, వాడు వచ్చి సెక్రటరీ గోడ చేసి ఖాతాలు పెట్టించి నా మీద కేసులు పెట్టమని సెక్రటరీ చేత గోడగా చేసేస్తున్నాడు.
దాన్ని మీరు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఈ పొలానికి సంబంధించి
పట్టా ఉంది, పాస్బుక్ ఉంది. నేను లోన్ కూడా తీసుకున్నాను ఆ పొలం మీద.
ఇక్కడ పంచాయతీ వాళ్ళు నీ మీద కోర్టుకు వెళ్ళారు కదా.
ఆ పంచాయతీలో నా మీద కేసు వేశారు. ఆ కేసులో మేము గెలిచాము. మనం గెలిచినాక మా మా అతను చేసుకోమని దాన్ని భూమి చేసుకొని ఇబ్బంది చెప్పాడు
ఎవరు అతను?
లాయరు. మండలం ఎంఆర్ఓ సెక్రటరీ వాళ్ళు దీన్ని పాటు చేయాలని టాటర్ తీసుకొచ్చారు, పీకేయాలని. అది దిగబడుతున్న లోపల వాళ్ళు వెళ్ళిపోయి మనుషుల చేత పీకేయాలని పోయారు. ముందు కూడా ఇదే ఎమ్మెల్యే ఇప్పుడు జనాభా పోయిన పీరియడ్ కాకుండా అంత పీరియడ్లో ఆ ఎమ్మెల్యే ఆయన కూడా నా దగ్గర ఎప్పుడు రాలా, దీని రోజు రాలే అసలు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎట్లయినా అతని చేత ఏదో చెప్పుకున్నారు ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పిపోయి సాటే చెప్పి ఏదో చెప్తున్నారు.